ఉత్కంఠగా మారిన వేళ దీనికి సంబంధించి మనం ఇప్పుడు డిబేట్ నిర్వహిస్తున్నాం. మరి మనతో పాటు ఉన్నారు రాజీవ్ గారు, రాజకీయ విశ్లేషకులు. రాజీవ్ గారు నమస్తే అండి. ఒకవైపు ఆపరేషన్ ఆకర్ష్తో చంద్రబాబు దూసుకుపోతున్న సందర్భం కనిపిస్తోంది, ఇంకొక వైపు ఇన్ఛార్జీల మార్పు ప్రక్షాళన చేయాల్సిందే ఖచ్చితంగా, why not one seventy five అంటూ జగన్ చాలా దూకుడుగా ముందుకు పోతున్నారు. ఎవరు అవునన్నా కాదన్నా, ఎవరు ఎంతమంది రాజీనామాలు చేసినా, ఎంత అసంతృప్తి గలం వినిపించినా. మరి ఇదే సందర్భంలో ఇంకొక వైపు జనవరిలో ఆసరా చేయూత పథకాలు, ఎందుకంటే ఫిబ్రవరిలోనే రాబోతోంది ఎన్నికలకు సంబంధించిన స్కెడ్యూల్ కాబట్టి ఇంకా చాలా తొందరగా త్వరగా ముందుకు వెళ్లాలని ఇవాళ కేబినెట్ మీటింగ్ లో చాలా ఆమోదాలు కూడా పొందడం జరిగింది. అయితే మరి జగన్మోహన్ రెడ్డి ఇటువైపు ఇలా వరాలు కురిపిస్తున్నారు, ఇంకొక వైపు అసంతృప్తి రాగాలు సొంత పార్టీలోనే కనిపిస్తూ ఉన్నాయి. ఇవాళ ఇద్దరికిద్దరు శ్రీదేవి కావచ్చు, అలాగే మేకపాటి కావచ్చు, ఇద్దరు టీడీపీలో చేరిపోయారు. చాలా మంది టీడీపీలో చేరుతున్న సందర్భం కనిపిస్తుంది. అవునన్న టీడీపీ అవునన్నా కాదన్న ఆపరేషన్ ఆకర్ష్ అయితే తెరతీసింది. మరి వైసీపీ నుంచి ఎంతమంది వరకు అక్కడ చేరుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి?
అంటే ముందుగా iNews ప్రేక్షకులకు, మీకు ప్యానల్లో పాల్గొన్న వాళ్ళందరికీ నమస్కారాలండి. ఇప్పుడు ఈ ఇద్దరు ఇప్పుడు మనం మనం టెక్నికల్గా అయితే వీళ్ళు ఈరోజు అఫీషియల్గా ఈరోజు జాయిన్ అయ్యారు, కానీ వీళ్ళు ఆల్రెడీ ఒక ఓటింగ్ పరంగా కూడా long back they agreed indirectly ఆ రోజు సపోర్ట్ అయ్యారు.
అవును, yes correct అండి,
వీళ్ళు ఫోర్ మంత్స్ నుంచి కూడా వీళ్ళు పని పనిచేస్తున్నారు.
ఉన్నారు, పని కలిసి పని చేస్తున్నారు.
ఎమ్మెల్సీ ఎలక్షన్లో రాంగ్గా అటు సైడ్ ఓటేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీరు ఫస్ట్ నుంచి కూడా చూస్తే వాళ్ళు ఒకటే ఒకటే బాణలో ఉన్నారు.
అవును అవును
ఎలక్షన్స్లో మీరు మున్సిపల్ ఎలక్షన్స్ నుంచి తీసుకున్నా కానీ, ఏ ఎలక్షన్ నుంచి తీసుకున్నా కానీ అన్ని సీట్లు మాకే కావాలన్నా, మేమే తీసుకోవాలన్న థాట్ ఒక దృక్పథంతో ఫస్ట్ నుంచి వస్తూ ఉన్నారు.
అవును అవును
మొదటి నుంచి కూడా వీళ్ళు నమ్ముకుంది కూడా సంక్షేమమే, సంక్షేమాన్ని ఎక్కువ నమ్మారు. ఒక రాష్ట్రం కానీ ఏదైనా కానీ ఒకటి అభివృద్ధి చెందాలి అని అంటే మనకు రెండు కళ్ళు ఎలాగో సంక్షేమం అభివృద్ధి రెండు కూడా కావాలి.
అవును
ఎందుకనంటే ప్రజలని మనం వాళ్ళకి తాయిలాలు ఇస్తూ వాళ్ళని ఆ విధంగా అంటే మీన్ అడిగేలాగా చేసుకోవటం కాదు, కానీ వాళ్ళ సంపదలో భాగస్వాముల్ని చేయాలి.
ఎస్,
వారి సంపద సంపాదించుకునేటట్టు చేయగలిగినప్పుడు సంపదలో భాగస్వాముల్ని చేయాలి, సంపద సృష్టించేటట్టు చేయాలి.
అభివృద్ధిలో సంపదలో భాగస్వామ్యం చేయాలి. ఎస్ ఎస్
అవి చేసినప్పుడు ఏమవుతాయంటే భావితరాలకు కూడా అవి ఉపయోగ ఉపయోగకరంగా ఉంటాయి. మామూలుగా అంటే ఏదైనా ఏది ఏ ఆస్పెక్ట్లో తీసుకున్నా కానీ వాళ్ళ సంపదలో భాగస్వామ్యం చేయాలి.
అవునండి, ఎస్
వీళ్ళు ఏం చేసినారంటే ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ సంక్షేమ పథకాలను ఒక ఒక గీటు గీసుకున్నారు, ఒక గీత. ఆ గీతలో వాళ్ళ ఇది వాళ్ళ డెవలప్మెంట్ కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే నాడు నేడు విద్య వీటిలో అసలైన డెవలప్మెంట్ అంటే అదే, ఎక్కువ మందిని డెవలప్ చేయటం అని వాళ్ళ వర్షంలో వాళ్ళు చెప్తున్నారు.
అవును.
అదే క్రమంలో ఈరోజు చూసినప్పుడు తాయిలాలు చూసినప్పుడు తాయిలాలు ఏమేమి పెద్ద తాయిలాలు కాదు, కానీ ఇవి ఇంతకు ముందు ఉన్నవే వన్ ఆర్ టూ చేంజెస్ చేశారు. మామూలుగా వాళ్ళు పెంచుకుంటూ పోతామన్నది రెండు వేల ఏడు వందల యాభై నుంచి మూడు వేలకి మూడు వేలకి చెప్పింది మెల్లిమెల్లిగా ఇయర్ వైజ్ they are
అవి మొదటే చెప్పింది మూడు వేలు అన్నారు, ఇప్పుడు మెల్లిమెల్లిగా మళ్ళీ ఎన్నికలు వచ్చేసరికల్లా మూడు వేలకు వచ్చారు.
మూడు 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 వేలకు వచ్చారు. ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షలు పెంచడం, ఇక్కడ తెలంగాణలో నిన్న పది లక్షలు చేశారు.
అవును
సో పది లక్షలు వాళ్ళు రాగానే ఫస్ట్ స్కీమ్ కింద అది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చేయటం కానీ చేయటం కానీ అది అది మనం ఎప్పటి నుంచో అనుకుంటుండేది.
అవును, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చేశారు ఏపీలో.
వైజాగ్ మెట్రో కారిడార్ ఏదో వస్తుంది వస్తుందని దాని డిపిఆర్లో ఇప్పుడు డిపిఆర్ చేయబోతున్నారు.
అవును
D P R is nothing but opening కాదు, అది detail project report.
అవును, Yes, అవును,
రిపోర్ట్ రిపోర్ట్ మాత్రమే. అది రిపోర్ట్ ఇప్పుడు రావటం కానీ అది ఇప్పుడు జరిగి దాని ప్రాజెక్టుల అమలుకి ఎప్పటికో this process is lengthy, but they taken some what initiation initiation తీసుకోవడం కానీ, ఆరోగ్య సురక్ష మళ్ళీ చేయటం కానీ, అంటే ఎక్కడ వరకు జనాలకి.
చాలా సమయం పడుతుంది. అవును, yes, అవును,
కానీ మనం టెక్నికల్గా ఇప్పుడు అనుకుంటున్నాం కానీ వీళ్ళు వైసీపీ వాళ్ళు ఎప్పటి నుంచో ఏదో ఒక ప్రోగ్రామ్ అని చెప్పి ఫ్రీక్వెంట్గా అతను మీటింగ్స్ పెడుతూ మీరు వెళ్ళండి జనాల్లో కానీ అంటూ ఉన్నారు.
ఆ జనాలు ఉంటూనే ఉన్నారు. అవును అవును,
అలాగే కూడా బాబు గారు కూడా అదొక ప్రోగ్రామ్ అని చెప్పి, లోకేష్ గారు ఒక ప్రోగ్రామ్ అని చెప్పి, ఇట్లా వీళ్ళు కూడా ప్రజల్లోకి వెళ్తూ రెండు పార్టీల్లో ఒక ఏపీలో ఒక
ఏపీలో ఎప్పుడు చూస్తూనే ఉన్నామండి ఎన్నికల వేడి మొదటి అప్పటి నుంచి ఉంటూనే ఉంది, కనిపిస్తుంది.
ఎలక్షన్ వేడి ఎప్పటి నుంచో ఉంటూనే ఉంది. దానిలో భా భాగంగానే మనం చూ ఇవన్నీ కూడా మనం చూడాల్సి ఉంటుంది.
అవును
కానీ ఇప్పుడు ఎలక్షన్ దగ్గరికి వచ్చేసరికి ఈరోజు మనం నిన్న నిన్నటి నిన్న ఎలక్షన్ బొత్స గారు ఎలక్షన్ డేట్స్ ప్రకటించారు. టెన్త్ ఇంటర్ డేట్స్ అన్నీ కూడా మాకు మార్చిలోనే ఫిక్స్ చేశారు, మార్చి ఎండింగ్స్.
అవును,
సో ఊహాగానాలు ముందు నుంచి కూడా ఉంది. మామూలుగా ఏమిటంటే మన ఎలక్షన్స్ కూడా ఎప్పుడు కూడా పార్లమెంట్ ఎలక్షన్స్తో కలిసి కలిసి జరుగుతూ ఉంటాయి.
కలిసి అవును
అప్పుడు ఏమవుతుంది అని అంటే దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎలక్షన్ జరగాలి కాబట్టి మన ఎలక్షన్స్ ఎప్పుడు కూడా లెంగ్తీ ప్రొసీజర్. రెండు వేల నాలుగు నుంచి చూసుకుంటే రెండు వేల నాలుగులో మనం ముందే ముందే ఎలక్షన్కి వచ్చాం.
అవును,
అప్పటి నుంచి చూస్తుంది మన ఎలక్షన్ లెంగ్తీ ప్రొసీజర్. మన ఎలక్షన్ అయిపోయిన తర్వాత వన్ మంత్ దాకా రిజల్ట్స్ కోసం వెయిట్ చేయాలి.
ఓకే, అదే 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 అండి, మనం ఇప్పుడు ఆపరేషన్ ఆకర్ష్ గురించి మాట్లాడుతున్నాం టీడీపీ.
వేరే రాష్ట్రాలు అయితే ఒక వారం రోజులు పది రోజులు అవుతూ. సో ఆపరేషన్ ఆకర్షణ అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఖచ్చితంగా మీకు ఎలక్షన్ ముందు ఏమవుతుంది అని అంటే ఖచ్చితంగా గోడ దూకుళ్ళు ఉంటాయి.
అవును,
ఈ పార్టీ నుంచి ఆ పార్టీ నుంచి ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి అవి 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 ఎక్స్పెక్ట్ చేసినవి ఖచ్చితంగా ఇప్పుడు ఇప్పుడు కూడా కొందరు ఉంటారు.
అవును,
గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు జరిగినప్పుడు వాళ్ళకి ఈ నచ్చకపోవడము, కొంచెం ఇంకా అడ్రస్ చేయాల్సిన అంశాలు కూడా చాలా ఉన్నాయి. సో మనకు అక్కడికి వెళ్తే ఇంకో పద ఇంకోటి వస్తుందని చెప్పడం కానీ, కొంచెం నిజంగా కూడా బా బాధింపబడిన వాళ్ళు కానీ మారటం కానీ ఇలాంటివన్నీ సహజంగా జరుగుతూ ఉంటాయి.
అవును,
దీన్ని ఏదో కొత్త కోణంలో చూడబడలేదు. కానీ ఇంతమంది ఇంతమంది మీరు అంటున్నట్టు ఇప్పుడు మీడియా మీడియాలో వస్తున్న కథనాలను బట్టి ఆల్రెడీ పదకొండు మంది స్థానచలనం చేశారు.
అవును,
ఇంకా ఇంకా కొన్ని మీడియాలో ఒక అరవై మంది మారచ్చు, మొత్తం డెబ్బై మంది ఎనభై మంది అని అనొచ్చు.
మొత్తంగా అవును
కానీ మనం ఇది ఒక సిక్స్ ఎయిట్ మంత్స్ బ్యాక్ అతను జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినప్పుడు ఒక యాభై మంది దాకా మా ఎమ్మెల్యేలు మారుస్తాను పనితీరు బాగలేని వాళ్ళని అని చెప్పుకుంటూ వస్తున్నారు.
చెప్పారు. అవును,
సో మా మార్చే పరిణామక్రమం అది ఫైర్ అవ్వచ్చా మిస్ ఫైర్ అవ్వచ్చా అని తర్వాత విషయం. కానీ ఒక పిల్లర్ అయితే ఎప్పటి నుంచో ఉంది, ఇది నాను నానుతూ వస్తూ ఉంది, ఇప్పుడు ఇప్పుడు జరుగుతూ ఉంది. అలా అలాంటప్పుడు ఏమవుతుందనంటే కొందరు కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక గట్టి క్యాండిడేట్ని కూడా మనం మిస్క్యా మిస్కాల్కులేషన్ చేయొచ్చు.
చేయొచ్చు.
వాళ్ళు ఏం చేస్తారని అంటే నాకు జనాల్లో ఉంది కదా నేను తిరుగుతున్నాను కదా అని వెళ్ళిపోవడం. నెల్లూరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కావచ్చు, ఇంకోటి కూడా కావచ్చు, స్థానచలనం.
అవును,
కొందరు కొందరు నేను నేను విన్నాను ఇక్కడ తిరువూరు అక్కడ కూడా ఏదో ఒక వ్యక్తి కూడా మారుతారు సంథింగ్ అని.
అదే,
ఇక్కడ అక్కడున్న ఎమ్మెల్యేని కొంచెం నెగిటివ్ వచ్చినప్పుడు ఇంకో వ్యక్తి మార్చిన ఏదో సంథింగ్.
అవును.
విజయవాడలో కూడా రెండు మూడు ఒక మినిస్టర్ కూడా చేంజ్ చేస్తున్నారని కానీ
అంటే అసంతృప్తి మనకు చాలా చోట్ల అక్కడక్కడ అంటే బయటకు అంటే అధికారికంగా రాలేదు కానీ కనిపిస్తూ ఉందండి.
కనిపిస్తుంది కనిపిస్తూ ఉంది. ఎందుకనంటే ఇప్పుడు ఇంతకు ముందుకి ఇప్పటికి ఏంటంటే కాంట్రాక్ట్స్ ఇవి కొన్ని డెవలప్మెంట్ వర్క్స్ జరిగినప్పుడు కా వాళ్ళలో కొంచెం ఎర్నింగ్స్ అవి ఉంటాయి, అవి కూడా కొంచెం తగ్గాయి.
అవును
సో జనాల్లో కూడా వాళ్ళలో కూడా ఏమంటే ఇప్పుడు కార్య కార్యకర్తల్లో కూడా ఒక నిరుత్సాహం, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ రీచ్ అయినప్పుడు రాజకీయ నాయకులు కూడా వాళ్ళకి ఏదో కొందరు పదవులు వస్తాయని ఉంటారు, కొందరి దగ్గర ఓవర్వెల్మింగ్ అయిపోయి ఉంటుంది.
అవును అవును
ఒక ఒక క్యాండిడేట్కి ఎమ్మెల్సీ ఇస్తామని ఇంకోటి ఇస్తామని చెప్తాం, సమీకరణాలు ఇవ్వలేకపోయినప్పుడు ఇటు ఇట్లా దూకడం కానీ అలా మార్పులు చేర్పులు ఉండటం సహజం.
ఎస్ అండి.
అది ఎలక్షన్ ముందు అది మీరు అంటున్నట్టు రెండు నెలలు మూడు నెలలు కూడా టైం లేదు. It's span of ninety days all together తీసుకున్నప్పుడు ఈ నైంటీ డేస్ ఉన్నప్పుడు మీరు చెప్పిన ప్రకారం ఏప్రిల్లో ఫిబ్రవరిలో ఉంటాయంటే ఆర్ఎల్స్ ఏప్రిల్లో ఉన్నా కానీ three four months actual షెడ్యూల్ రావచ్చు.
yes అంటే స్కెడ్యూల్ రావచ్చు, ఫిబ్రవరి వచ్చిన తర్వాత అంతే, ఆల్మోస్ట్ ఎన్నికలు వచ్చేసినట్టే.
షెడ్యూల్ షెడ్యూల్ ఒకసారి వచ్చి క్యాండిడేట్స్ ఫిక్స్ అయిపోయారంటే ఆల్మోస్ట్ వీళ్ళు అదేవిధంగా టీడీపీ కూడా ఏం తక్కువగా లేదు. టీడీపీ కూడా అక్కడక్కడ ప్రకట నాయకులను ఆల్మోస్ట్ ఫిక్స్ చేసింది, వాళ్ళకి గణనీయంగా ఉంది. ఎక్కడో లేని దగ్గర ఏమవుతుందంటే లాస్ట్ మినిట్లో మీకు మీకు తెలుస్తూ ఉంటుంది ten percent twenty percent of the candidates last మినిట్లో గోడ దూకే వాళ్ళకి కూడా సీట్లు వస్తాయి.
అవును అవును ముందు రోజు కూడా వెళ్ళిన వాళ్ళు ఉంటారు.
మీరు రీసెంట్గా మనం చూసాము, మనం తెలంగాణలో కూడా చూసాం కదా, లాస్ట్ మినిట్లో ఎంతమందికి పార్టీ మారిన వాళ్ళకి టికెట్లు వచ్చాయి.
అవును టికెట్ అవును
మైనంపల్లి వాళ్ళ ఫ్యామిలీ తీసుకోవచ్చు, ఇంకో తీసుకోవచ్చు.
అవును అసలు
ప్రతి ఒకటి ఏంటంటే మెయిన్ ఏంటంటే రాజకీయ పార్టీలకి గెలిపే పరమావధి, గెలిపే పరమావధి.
అంతే అండి, అంతే కదా.
వాళ్ళు గెలు వాళ్ళు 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 గెలవాలనే దాని సూచి మీదే ఆ ఆ గేమ్ డిపెండ్ అయి ఉంటుంది. ఎవరిని మార్చాలి, ఏ పావును ఎట్లా మనం మా ఎట్లయితే చదరంగంలో పావులు కదుపుతామో ఆ పావులు ఎలా కదుపు ఎందుకు కదుపుతాం మనం? ఫైనల్గా ఏంటి, మనం రాజుని హిట్ చేయాలి, మనం మ్యాచ్ విన్ అవ్వాలి.
ఎస్
సో అదేవిధంగా ఈ ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి పోవటం కానీ, ఇంకో పార్టీ నుంచి ఇంకో పోవటం పోవటం కానీ ఉంటాయి. అవి ఏ విధంగా అవుతాయి ఆ లోకల్ సమీకరణాలు? ఇప్పుడు మీరు అన్నట్టు పదకొండు మందిని అరవై యాభై మందిని మార్చినప్పుడు వాళ్ళు లోకల్గా లోకల్ వాళ్ళతో ఎలా మింగిల్ అవ్వగలుగుతారు? కొన్ని దగ్గర మింగిల్ అవ్వగలుగుతారు, కొన్ని దగ్గర మింగిల్ అవ్వలేరు.
అవును అవును అవ్వలేదు.
ఎందుకంటే వీళ్ళు తెలుసుకోగలగాలి నా కాన్స్టిట్యూషన్ ఎక్కడి వరకు ఉంది, ఎంతవరకు ఉంది. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. సిటీలోనే మొన్న ఒక నానుడు ఉంది. ఒక కాన్స్టిట్యూషన్లో ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్కి ఎన్ని ఎక్కడెక్కడ వార్డు మెంబర్స్ని పెట్టాలి అనేది కూడా లాస్ట్ మినిట్లో కొన్ని దగ్గర మిస్ఫైర్ అయింది.
తెలీదు, అవగాహన. ఓ ఓకే.
ఏమవుతుందంటే కరెక్ట్గా పోలింగ్ ఏజెంట్ని కరెక్ట్గా పెట్టు పెట్టుకోగలగాలి. ఆ సంస్థాగతంగా కింద కింద లెవెల్ దాకా, గ్రౌండ్ లెవెల్ దాకా.
ఎస్
పాలిటిక్స్ అంటే ఇప్పుడు నేను దిగంగానే టక్ టక్కన అయిపోద్దని కాదు.
అవును
తర్వాత ఏమవుతుందంటే సెకండ్ లెవెల్ పీపుల్ ఉంటారు, థర్డ్ లెవెల్ కార్యకర్తలు ఉంటారు, వీళ్ళు ఉంటారు. వీళ్ళందరినీ సమ సమన్వయం చేసుకోగలగాలి.
కరెక్ట్.
సమన్వయం చేసుకునే దానికి మనకు ఒక టైం బౌండరీ కావాలి.
అవును
వీళ్ళందరినీ సమ సమన్వయించుకోవాలి.
ఎస్
ఎవరిని ఎక్కడ పెడితే అంటే బాగుంటుంది, ఏ టైంలో ఎవరు ఎలా స్పెండ్ స్పెండ్ చేయగలరు అనేది లోకల్ నాయకుడికి మీకున్నంత నాలెడ్జ్ ఇప్పుడు మీ ఏరియాలో మీకున్నంతగా నా నాకు ఉండకపోవచ్చు.
పెడితే బాగుంటుంది. అవును
కొన్ని దగ్గర ఫైర్ అవుద్ది, కొన్నిసార్లు మిస్ఫైర్ కూడా అవుతుంది.
ఎస్ ఎస్ ఎస్
ఫైర్ అయిన సందర్భాలు ఉన్నాయి, మిస్ఫైర్ అయిన సందర్భాలు ఉన్నాయి.
అవును
అవన్నీ కూడా ఇప్పుడు ఊహించి ఈ క్యాండిడేట్ మారుతారు అని చెప్పడం అయితే మాత్రం అది ఒక జ్యోతిష్యం అనుకోవాలి.
ఓకే
కానీ మన ఆ క్యాండిడేట్ అసలు మింగిల్ అయ్యే విధానం, అక్కడికి వెళ్ళగానే కార్యకర్తలు కలుపుకోబోయే విధానం, ఇవన్నీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చూపు చూపుతాయి.
ఓకే అండి, ఓకే అండి.
ఇక కుల సమీకరణాలు కూడా వీళ్ళు మనం ఇక్కడ ఎక్కువ ఎక్కువ పాయింట్అవుట్ చేయాల్సింది కూడా సోషల్ రీఇంజనీరింగ్.
అయితే ఇంతవరకు చెప్తుంది ఏంటంటే ఎస్ అవును అవును
సోషల్ రీఇంజనీరింగ్ ఇప్పుడు రెండు పార్టీ ఏమవుతుందంటే ఒక ఒక ఈ క్యాండి ఈ ఈ ఈ క్యాస్ట్ ఓటు మనకి ఇక్కడ ఎక్కువ సాలిడ్గా పడతాయి అనుకున్నప్పుడు ఇంకో కొత్త క్యాస్ట్ని వెలుగు కొత్త కొత్త క్యాండిడేట్ని వెలుగులో.
మంగళగిరిలో అయితే అదే చెప్తున్నారు, మంగళగిరి విషయానికి వస్తే అదే చెప్తూ ఉన్నారు.